హాయ్ అండి. పిండి మిల్లుకు పట్టించే పని లేకుండా చాలా సింపుల్ ప్రాసెస్లో చక్లి ఎలా చేసుకోవాలో చూద్దామా? ముందుగా ఒక వెడల్పుగా ఉండే గిన్నెలోకి ఏదైనా ఒక కప్పుతో 2 కప్పుల బియ్యం పిండి తీసుకోండి. సేమ్ కప్పుతో ముక్కాలు కప్పు పుట్నాల పప్పు తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు ఆ పొడిని మనం ముందు బియ్యం పిండి తీసుకున్న పొడిలోకి జల్లెడ పెట్టుకొని జల్లించేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారం, అలాగే కొద్దిగా వాము, జీలకర్రని ఇలా నలుపుకొని వేసుకోండి. ఇంకా 2 స్పూన్లు నువ్వులు కూడా వేసుకొని వేడి వేడి ఆయిల్ 2 టేబుల్ స్పూన్లు వేసుకొని ఆయిల్ మొత్తం పిండిలో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోండి. ఆయిల్ మొత్తం పిండిలో కలిసిపోయిన తర్వాత పిండిని తీసుకొని ఇలా ముద్దలాగా చేస్తే ముద్దలాగా వచ్చిందంటే పర్ఫెక్ట్గా ఆయిల్ సరిపోయినట్లండి. ఇప్పుడు అందులో కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ పిండిని అయితే వీడియో క్లిప్లో చూపించిన విధంగా ముద్దలాగా కలిపేసుకోండి. కంటిన్యూషన్ వీడియో నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.